పేలుడు పదార్థాల కేసుల తెలంగాణ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి గడ్డం చంద్రశేఖర్ రెడ్డి అరెస్ట్ అంట. కాంగ్రెస్ పార్టీ అహింసావాదంతో ఉండే పార్టీ, కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ యొక్క సిద్ధాంతాలపైన నడిచే పార్టీ, ఈరోజు స్వాతంత్రం తెచ్చుకున్న పార్టీ, అది కూడా అహింసా మార్గంలో తెచ్చుకున్న పార్టీ. అసొంటిది ఈరోజు పేలుడు పదార్థాలు కలిగినటువంటి మరి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తిని ఈరోజు అసలు టీపీసీసీ జనరల్ సెక్రటరీగా ఎవరు ఏ విధంగా వచ్చిండ్రు? ఆ రోజు టీపీసీసీ కార్యదర్శిగానే మరి శ్రీధర్ రెడ్డి గారు కానీ, ఇంకా కోదండ రెడ్డి గారు కానీ చాలామంది నాయకులు ఉన్న పరిస్థితులు. కానీ గత తెలంగాణ ఏర్పడ్డాక మేము అద్వార కార్యదర్శిగా చేసి మేము ప్రధాన కార్యదర్శిగా పనిచేసినాం. ఈరోజు మేము లేము. అంటే ఒక క్యారెక్టర్ ఉన్నోళ్ళు, లేకుంటే కాంగ్రెస్ పార్టీ అంకిత భావం ఉన్నోళ్ళు ఉన్నారు. ఈరోజు కొన్ని వందల మందిని పీసీసీ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి లెక్క వేసిండ్రు, ఉపాధ్యక్షులు లెక్క వేసిండ్రు. అసలు ఎవరో తెలియదు, ఏందో తెలియదు. ఈరోజు నేర చరిత్ర గల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇంతకు మించిన మా బుద్ధిమంతులే కనబడతలేరా నీకు? మొత్తం వీళ్ళే కావన్నా ఈరోజు? మొత్తం క్రిమినల్స్ కావన్నా నీకు? మొత్తం క్రిమినల్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్న వాళ్ళు కావన్నా? అసలు ఆ కమిటీ పేర్లు చదివితే ఒక్కొక్కడు అసలు వీళ్ళు ఎవరు, ఎప్పుడు ఏడ పని చేసిండ్రు? ఈరోజు సంచులు మోసిన వాళ్ళు, బ్యాగులు మోసిన వాళ్ళు, చెంచాగిరి చేసిన వాళ్ళు, బ్రోకర్గిరి చేసిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం లేని వాళ్ళు, కాంగ్రెస్ పార్టీలో ఏ రోజు లేని వాళ్ళు కార్లలో పెద్ద పెద్ద కండువాలు పెట్టుకొని ఈ కొనకే లేకుండా కాదు. ఎప్పుడు గత 10 ఏళ్ళలో మేము ఎప్పుడు కూడా ఆ కండువాలు చూడలే, ఆ ముఖాలు చూడలే. వాళ్ళందరూ ఈరోజు నాయకులు అయిపోయారు, జిల్లా ఇన్ఛార్జీలు అయిపోయారు. ఎవరు మీరు? ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రా మీరు? ఎవర్రా మీరు? ఈరోజు ఏమని డైరెక్ట్ అన్ని పేపర్లలో, అన్ని ఛానళ్ళల్లో ఈరోజు ఎక్కడ చూసినా పేలుడు పదార్థాలలో కాంగ్రెస్ పీసీసీ ప్రధాన కార్యదర్శి అరెస్ట్ అంటే ఏందన్నట్టు ఇది ఈరోజు ఎంత ఎంత దారుణం చెప్పండి. ఇది ఎసొంటోళ్ళు నేషన్ చెప్పండి. ఈరోజు ఈ పార్టీ ఎందుకు ఎంత ఎంత బద్నాం చేస్తున్నారు మీరు? ఈరోజు ఓటుకు నోటు దొంగ రెడ్ హ్యాండ్గా దొరికిన వాడిని ముఖ్యమంత్రి చేసిండ్రు. అందులో ఉన్న వ్యక్తులను వచ్చి ఈరోజు వేం నరేందర్ రెడ్డి అంటాడు అడ్వైజర్గా పనిచేస్తారు. ఈరోజు బాంబుల కేసులు పెట్టుకున్నటువంటి వ్యక్తి ఈరోజు పీసీసీ ప్రధాన కార్యదర్శిగా నియమించారు. మీకు ఎటువంటి వాళ్ళు కావాలి? ఎసొంటి వాళ్ళు కావాలి? ఈరోజు మీరు ముందుగా మీకు ఇచ్చిన పేర్లు, మీరు ప్రకటించిన పేర్లు ఎవడెవడో చూడండి ఒకసారి, చూస్తే తెలుస్తుంది. ఏ రోజు వీళ్ళని గాంధీ భవన్లో చూడలే, ఏ రోజులో కనబడని వ్యక్తులను ఈరోజు చేసిండ్రు మా సొంటను సస్పెండ్ చేసి. ఈరోజు నిజామాబాద్ ఏకంగా నిజామాబాద్ జైలుకే పోయిండ్రు. ఈరోజు పరారులో గడ్డం చంద్రశేఖర్ రెడ్డి, అన్న గడ్డం సూర్య, ఆయన వాళ్ళన్న తప్పించుకున్నట్ట. గత 2 రోజుల క్రితం జిల్లా కేంద్రంలోని కేపీఆర్ కాలనీలో దొరికిన పేలుడు పదార్థాల లభ్యమైన కేసులో ముగ్గురిని అరెస్ట్ చేసిన పోలీసులంట. అరెస్ట్ అయిన వ్యక్తులు జిలిటన్ స్టిక్స్, ఇతర పదార్థాలు గంధం చంద్రశేఖర్ రెడ్డి నుండి పోలీసులు స్వాధీనం చేసుకున్నారంట. అంటే దీన్ని ఇంత బాజాప్తా ఇటువంటి వ్యక్తులను తీసుకొని వచ్చి ఈరోజు మీరు పదవులు ఇచ్చుకుంటా మీరు నెత్తికెక్కించుకుని పెట్టుకున్నారంటే మీరు ఏందన్నట్టు ఈరోజు ఏందన్నట్టు ఇది? కాంగ్రెస్ సిద్ధాంతం ఏంది, కాంగ్రెస్ ఏంది? ఈరోజు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వ్యక్తి మీనాక్షి నటరాజన్ గారు ఆమె చెరక పెట్టుకొని ఆమె బట్టలు నేర్స్తూ ఉంటుంది, మనం అందరం చూస్తూ ఉన్నాం. ఆమె గాంధీ ఆశ్రమంలో ఉంటుంది నిత్యం, ఎక్కువ శాతం గాంధీ ఆశ్రమం ఉంటుంది, గాంధీ సిద్ధాంతంతో పనిచేసేది. అసొంటి వాళ్ళని ఈరోజు మీరు తీసుకొని వచ్చి ఏ విధంగా వేసిండ్రు? ఇది నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ఈరోజు మీరు పిసిసి అధ్యక్ష ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ మీరు నోరు తెరవాలి. ఏ విధంగా పోస్ట్ ఇచ్చినావు నువ్వు? ఎన్ఎస్ఏ ప్రయాణం చేసినోని, యూత్ కాంగ్రెస్లో పనిచేసినోనివి, ఈరోజు వర్కింగ్ ప్రయాణం చేసినోనివి, ఆర్గనైజేషన్లో ఎసొంటోడు ఉండాలి, ఎసొంటోడు ఉండద్దో నీకు తెలియదా? నీకు ఎవరికి పడితే వాళ్ళకి ఆ పదవులు ఇచ్చేసుడేనా? ఈరోజు ఈ వ్యక్తి నువ్వు ఏ విధంగా పోస్ట్ ఇచ్చినావు? నువ్వు రేవంత్ రెడ్డి చెప్తిచ్చినావా? షబీర్ అలీ చెప్తిచ్చినావా? ఎవరితో నీ సంచులు మోస్తిచ్చినావా? నీ బ్యాగులు మోస్తిచ్చినావా? ఏం చూసి ఆయనకు పదవులు ఇచ్చింది ఈరోజు మీరు? పిసిసి ప్రధాన కార్యదర్శి చిల్లర చేసి పడేసినావు మహేష్ కుమార్ గౌడ్ గారు. మీరు చిల్లర చేసేసిండ్రు పదవిని మీరు, దాన్ని విలువ లేకుండా చేసిండ్రు. పల్లం రాజు గారు, రఘువీరారెడ్డి గారు చాలా పెద్ద నాయకులు, చాలా పెద్ద వ్యక్తులు, ఆ పదవులు అలంకరించారు. దానికి మన్నే తెచ్చినటువంటి దాంట్లో ఈరోజు మీరు చిల్లరగాన్లను, లోఫర్గాన్లను తీసుకొని వచ్చి, క్రిమినల్స్ తీసుకొని వచ్చి ఆ కుర్చీలలో కూర్చోబెట్టి ఈరోజు దాన్ని పరువు తీసి పడేస్తున్నారు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని మొత్తం ఏలుతున్న క్రిమినల్స్ ఏలుతున్నారు. ముఖ్యమంత్రిగా ఒక క్రిమినల్ ఉన్నారు ఆల్రెడీ. దొంగ కేసులల్లా, లంచాల కేసులల్లా, ఓటుకు నోటు కేసుల జైలుకు పోయి వచ్చినోడు ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఈరోజు బాంబుల కేసు దొరికిన వాళ్ళు ప్రధాన కార్యదర్శిగా పెట్టుకుంటారు. ఈరోజు మేము మా సొంటోళ్ళు, మాకు పార్టీ కష్టపడి మా క్యారెక్టర్ కాపాడుకుంటా గత ప్రభుత్వం 179 కేసులు వేసి ఈరోజు మీ అధికారుల పార్టీని తీసుకొని వస్తే ఈరోజు మీరేం చేసిండ్రు? ఒక క్రిమినల్ తీసుకొచ్చి పదవులు ఇచ్చి పార్టీ పరువు మొత్తం తీసి పడేసిన పరిస్థితి. మాసంతా బయటికి వెళ్ళగొట్టి పెద్ద మేము కొట్టాడినాం అన్నట్టు ఈరోజు తాగుబోతులు, తిండిబోతులు తయారైపోయారు. మీ ముఖాలు అద్దాలలో చూసుకొని ఎట్లా తయారైన ఒక్కొక్కడు ఏం కష్టపడకుండా మా రెక్కల కష్టంతో ఈరోజు నిరుద్యోగులు కానీ కొంతమంది కార్యకర్తలు కానీ వాళ్ళంతా కష్టపడితే ఈరోజు అధికారంలోకి వచ్చింది. కానీ మీరేం చేయలేదు. ఇలా మహేష్ కుమార్ గౌడ్ ఏం చేయలేదు, బీఆర్ఎస్ బొచ్చు కూడా వీకలేదు మీరు. నువ్వు రేవంత్ రెడ్డి మీ నాయకులు, ఇలా కూర్చునేటోళ్ళు నాయకులంతా, ఇలా అధికారం ఉన్న వాళ్ళంతా.
ఈరోజు క్రిమినల్స్, ఇది నేను చెప్తున్నా కదా, ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ ఆయనను కాదు, చంద్రశేఖర్ అరెస్ట్ కాదు, చంద్రశేఖర్ రెడ్డి అసలు పదవి ఇచ్చినందుకు మహేష్ కుమార్ గౌడ్ వెంటనే నువ్వు రాజీనామా చేయాలి. Mahesh Kumar Goud should be removed immediately from the post of PCC president. He has appointed a criminal as PCC General Secretary who is arrested in a bombs case last night, and two of his other brothers are in escape. PCC General, our party, Congress party is walking under the agenda of Mahatma Gandhiji. We have brought independence without shedding a drop of blood. And whom you are projecting, whom you are giving? The fellow who caught red-handedly while bribing a BRS MLA, he became Chief Minister of Telangana. And the fellow who was caught in bombs case, now he is General Secretary of PCC. And he is appointed by PCC President. The party should immediately ask resignation of Mahesh Kumar Goud. He must be removed immediately. Not only this guy, many people, many general secretaries, many vice presidents, many PCC office bearers. We don't know the faces. We have never seen them. Many of them, they have been appointed as general secretaries and vice presidents. Once Meenakshi Natarajan ji and the High Command has to go through the names who have been appointed. The fellows who were carrying the bags of the leaders, who were doing bouncer duties for the leaders, who are in several offenses, or they are appointed as general secretaries and vice presidents. And the people who are committed for our agenda, for our ideology, for our Congress party to come its power, people like me and some other people, they have been suspended from the party. They are thrown out from the party. And the party is least bothered about that. Party is least bothered about that. ఇమీడియట్గా మహేష్ కుమార్ గౌడ్ని తొలగించాలి. ఇంకా ఎంతమంది ఉంటున్నారో మొత్తం ఆ లిస్టు మొత్తం చూడాలి. కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం లేని వాళ్ళు ఈరోజు జనరల్ సెక్రటరీగా ఉన్నారు. చాలామంది క్రిమినల్స్, కబ్జాదారులు, దొంగలు కూడా ఈరోజు అక్కడ ఉన్నారు. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.